Audio Jungle. Audio Jungle.
ఈరోజు కదిరి మున్సిపాలిటీలో ఒక రోజు ముందుగానే NTR భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని ఆయన పిలుపు మేరకు ఈరోజు కదిరి పట్టణంలోని ముప్పై ఆరు వార్డులలో మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మన అందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం కదిరి ముప్పై ఆరు వార్డులలో అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు బూత్ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులందరూ కలిసి అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ల పంపిణీ ఉదయం నుంచే చినుకులు పడుతున్నా సైతం లెక్క చేయక సచివాలయ సిబ్బంది మరియు అదే విధంగా మన పార్టీ క్యాడర్ అంతా మా అన్న చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న పంపించినటువంటి NTR భరోసా సామాజిక పింఛన్ ఇవ్వడానికి వచ్చామక్క, మా మా కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు పంపించారన్న అని ఇంటింటికి వీధి వీధికి పోయి అక్కడ ఉన్నటువంటి పెన్షన్దారులకు పింఛన్ పంపిణీ చేస్తూ ఉంటే, ఈ వర్షంలో వచ్చినారా నాయనా, మీరు వర్షం వస్తున్నా లెక్క చేయక వచ్చారా నాయనా అని చెప్పి వాళ్ళ మొగాలలో సంతోషం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే మేమెంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా బృహత్తరమైన పథకం. నెలసరి ఇంటిలో పెద్ద కొడుకు మాదిరిగా, అదేవిధంగా ఇంట్లో సంపాదించే వ్యక్తి ఏ విధమైతే సంపాదన తీసుకొని వస్తే ఆనందం ఉంటుందో, అదేవిధంగా పేద ప్రజల గుండెల్లో ముఖాల్లో ఆనందం నింపినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా కదిరి నియోజకవర్గంలో శ్రేణులందరినీ ఉత్తేజపరిచి మీరందరూ మీ మీ వార్డులలో, మీ మీ ఏరియాల్లో మీరు ఉదయం నుంచే ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మా చంద్రన్న ఇస్తున్నాడు, మా కందికుంటన్న పంపించాడు అని చెప్పి చెప్పండి అని మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి పంపించినటువంటి మా కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు కదిరి పట్టణంలో తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై మూడు మంది లబ్ధిదారులకు దాదాపు నాలుగు కోట్ల తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా మన పదో వార్డులో దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి గాను పదకొండు లక్షల యాభై వేల ఐదు వందల రూపాయలను ఈ రోజు పంపిణీ చేయడం జరిగిందని చెప్పి ఇంత భారీ మొత్తంలో పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్ల పంపిణీ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించి మీ యొక్క అండదండలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రన్న, జై కందికుంట.